Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు చపాతీ దానికి కాంబినేషన్ ఎగ్ కర్రీ చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనము ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, చపాతీ పిండి మిక్స్ చేసి పెట్టుకుందాం. ఈ చపాతీ పిండిలో నేను ఏమీ వేయట్లేదండి, సాల్ట్ కానీ ఆయిల్ కానీ. ఏంటంటే ఇది మిక్స్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. మనం ఒకేసారి కొంచెం ఎక్కువ వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి, దాంతో స్మూత్నెస్ వచ్చేస్తుంది అన్నట్టు. దీనిలో ఆయిల్ కానీ సాల్ట్ కానీ నేను ఏమి వేయట్లేదు. చూసారా, ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న వాటరు మొత్తం మిక్స్ అయిపోయింది. కొంచెమే ఉంది కాబట్టి ఇలా ఎట్ ఏ టైమే కొంచెం ఎక్కువ వాటర్ వేసి కలుపుకోవాలండి. అప్పుడు కానీ మొత్తం మిక్స్ అయిపోయి నీట్గా స్మూత్గా వస్తుందండి. దీనిలో ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. దీన్ని మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ నాననిద్దాం. సరే, మొత్తం మిక్స్ చేసేసామండి. ఎంత స్మూత్గా ఉంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసుకొని ఒక 10-15 మినిట్స్ వదిలేద్దాం. ఇలా మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఈ కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, బాండి పెట్టుకున్నానండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము పోపు గింజలు వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగే వరకు వెయిట్ చేద్దామండి. పోపు గింజలు వేగిపోయాయి కదండి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేద్దామండి. ఒక 1 మినిట్ ఫ్రై అయిపోతుంది. మనము చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు, జీరా పౌడరు అండ్ మెంతి పౌడరు, దీన్ని కూడా ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి ఇంకొంచెం ఫ్రై అవనిద్దామండి. దీన్ని మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చపాతీలోకి ఇంకొంచెం ఒక 1 మినిట్ ఉంటే సరిపోతుంది. సరే, ఇప్పుడు మొత్తం మగ్గిపోయింది కదండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా మనము స్పైసీనెస్కి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. చూసారా, కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫైనల్గా ఎగ్స్ యాడ్ చేసేసుకుందాం. వెంటనే కదపొద్దండి. చిన్న టిప్ ఉంది, ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎగ్స్ వేశారు కదా, దీన్ని కొంచెం ఇలా అని వదిలేయాలండి. ఇప్పుడు టిప్ ఏంటో చూపిస్తాను నేను మీకు.
చూసారా మన టిప్, ఒక 50 ml milk వేసుకోవాలండి. ఇలా వేసుకొని స్విమ్లో పెట్టి మీరు మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టేసేసి స్విమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూసారా, చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా 1 మినిట్ ఫ్రై అవనిద్దాం, మనం ఏం కదిలించద్దు, చక్కగా బాయిల్ అవుతుంది ఇది. బట్ ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టద్దు. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఎగ్ ఉంది కదండి, దాన్ని ఇలా తిప్పి కొంచెము పక్కకి ఇలా వేసేసుకోవాలి. మొత్తం మొత్తం తిప్పేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. మిల్క్ వేయటం వల్ల మంచి స్మూత్నెస్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకొక 1 మినిట్ వెయిట్ చేద్దాం. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూసారా, చక్కగా ఎంత స్మూత్గా పీసెస్ పీసెస్ స్మాష్ అయినట్టు ఉండదండి, గ్రేవీ గ్రేవీగానే ఉంటుంది. చక్కగా ఎగ్ అలానే ఎగ్కి ఎగ్గానే ఉంటుంది, కనిపిస్తుంది. చూసారా, చాలా బాగుందండి. ఇలా పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇలా తినడానికి. మీరు కూడా అలానే చేసి పెట్టండి, చక్కగా చాలా హ్యాపీగా హాయిగా తింటారండి. ఒక 1 మినిట్ ఉంచి తీసేద్దాం. ఇప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేద్దామండి. చూసారా, ఓపెన్ లిడ్ ఫ్రై చేసుకున్నాం కదండి, మన కర్రీ కంప్లీటెడ్ అండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి చపాతీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. కర్రీ పక్కన పెట్టేసి ఇప్పుడు చపాతీ పెనం పెట్టానండి. నేను దోశకి వేరేది చపాతీకి వేరేది పెట్టుకోండి మీరు కూడా, ఎందుకంటే చపాతీ కాల్చిన దాంట్లో దోశ అంత పర్ఫెక్ట్గా రాదండి. ఇది హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. పెనం హీట్ ఎక్కిందండి, నేను చపాతీ వేసేసాను. చూసారుగా, నేను ఆయిల్ కానీ ఏమీ వేయలేదండి దీనిలో, సాల్ట్ కూడా. మీరు కూడా అలానే వేసుకోండి, చక్కగా పొంగుతుందండి. చపాతీ వేసిన వెంటనే అండి మనం అలానే ఉంచేయొద్దు, ఇలా అటు ఇటు తిప్పేసుకుంటుంటే ఏంటంటే ఈవెన్గా కాలుతుంది, చక్కగా పైకి పొంగుతుందండి. చూసారా, ఇలా అంతేగాని ఇలా వేసి అలానే ఉంచేసేస్తే వన్ సైడ్ బాగా మాడిపోయినట్టు కాలిపోతుందండి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందండి. ఇలా మనము పూరీని ఇలా టచ్ చేస్తామండి, అలా టచ్ చేస్తుంటే చక్కగా మన పూరీలాగా పొంగుతుందండి మన చపాతీ కూడా. ఇలా ప్రెస్ చేస్తే చూసారా, దీనిలో మనము చిట్టికెడగా కూడా ఆయిల్ వేయలేదండి, ఆయిల్ కానీ సాల్ట్ కానీ. చూసారా ఎలా పొంగిందో మన పూరీలాగా చపాతీ. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చక్కగా పొంగుతుందండి, ఆయిలే వేయాల్సిన అవసరం లేదు. మనం చేసిన ప్రతి చపాతీ ఇలా పొంగాల్సిందేనండి. చూసారా, ఇప్పుడు మనం దీన్ని తీసి ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసేసుకుందాం. చూసారా, మన చపాతీ సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసానండి. ఇప్పుడు నేను కర్రీ వేస్తాను.
చూడండి చక్కగా చూసారా ఎగ్స్ ఎలా ఉన్నాయండి, యోక్ అంతా అలానే ఉండిపోయింది. కర్రీ కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి, ఇలానే చేసి పిల్లలకి పెట్టండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.